నమస్కారం. ఈరోజు పట్టణ 8, 9వ వార్డులో మా క్యాన్వాసింగ్ యథావిధిగా తెల్లవారి సాయిబాబా గుడిలో అందరూ కలిసి ప్రార్థనలు చేసుకొని క్యాన్వాసింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. డోర్ టు డోర్ ఎక్కడ చూస్తే అశేష స్పందన ఉంది. గ్రామాలకు వెళ్తే గ్రామాలన్నీ వన్ సైడ్గా మనుషులు స్వాగతం పలుకుతున్నారు. వందల కొద్ది మనుషులు ఉంటారు. రాత్రి 10 గంటలకు, 10, 10:30 ఎక్కడ పోయినా కూడా మనుషులు కనపడుతున్నారు. ఎలక్షన్ ఇది నివారణ ఎలక్షన్ రూల్స్ వచ్చి 10 గంటల వరకని దాన్ని 10 గంటలకే కుదించి కంప్లీట్ చేసాం ప్రోగ్రామ్. కాకపోతే ప్రజలు రాత్రి 1 గంట వరకు చేస్తే కూడా ప్రోగ్రాంలు ప్రజలు రెడీ ఉన్నారు ప్రోగ్రాంలు చేయడానికి, కలిసి పనిచేయడానికి. రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు. మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఈ అరాచక ప్రభుత్వం, అరాచక పరిపాలన, ఈ దౌర్భాగ్య ప్రభుత్వం, ఈ ఏమాత్రం ప్రజా సమస్యల పట్ల, ప్రజా విలువల పట్ల, ప్రజా అవసరాల పట్ల బాధ్యత లేని వైఎస్ఆర్సీపీ నాయకులు, మీరు ఎన్ని జిమ్మికులు చేస్తారో చేయండి, అన్నీ మాకు తెలుసు. మీకు ఎక్కడ ఎండగట్టాలో మాకు అది కూడా తెలుసు. మేము అన్నీ చూస్తున్నాం. మీకు మాత్రం ఈసారి ఓటము మీ తలరాత. మీరు ఎక్కడ పోయినా కూడా ప్రజలు మీకు స్వాగతించే పరిస్థితులు లేరు. మీరు ఏమి చేశారు ప్రజల మీద, ప్రజా వ్యతిరేకమైన ప్రజల మీద భూ దందాలు చేశారు, శాండ్ దందాలు చేశారు, అదే కాకుండా వైన్ దందాలు చేశారు, అన్నీ మీకు మైన్ దందాలు చేశారు, అన్నిట్లో మీరు లూటీ చేశారు. ఇవన్నిటికీ ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని జిమ్మికులు చేసినా ఎవరు ఇక్కడ భయపడే అవసరం లేదు. మా కార్యకర్తలు, నాయకులు అందరూ వన్ సైడ్ ఉన్నారు. ఇప్పుడు మీకు జరిగే మే 13వ తేదీ ఎలక్షన్కి మీ తలరాత ఒక్కసారిగా డిపాజిట్లు కూడా ఏమైనా పోతాయేమో అని చెప్పి నాకు అంత డౌట్ ఉంది. మీ మీద అంత వ్యతిరేకత కనపడుతుందని చెప్పి నేను మదనపల్లి ప్రజలకు ఎక్కడ కూడా అధైర్యపడే అవసరం లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మీతో ఉన్నారు. మదనపల్లి కాన్స్టిట్యూన్సీ పరంగా నేను ఉన్నాను, ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మేమందరం కలిసి ఇక్కడ ఉన్న మా కుటుంబం అంతా ఉంది. మేమంతా కలిసి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల వెన్న వెంట ఉంటాము, వాళ్ళ కోసం పనిచేస్తాము, సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తాము.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం.
మనం ముందుకు పోదాం పదప్ప. ఏం పా? దీపా ఆడోళ్ళు
మమ్మల్ని దీప ఆడోళ్ళు, ఆడోళ్ళు వచ్చినారు దీపాన్ని.
అందుకనే ఆయన ఆడోళ్ళు కూడా కనపడేట్టు చూడు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తు. షాజహాన్ బాషా గారి నాయకత్వం, నాయకత్వం.